నాకు ఒకే ఒక కూతురు దాని పేరు గాయత్రి ఇంటికి తీసుకెళ్ళి దాంతో నేను మాట్లాడను ఎందుకంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నాయి ఇవన్నీ మామూలు సినిమా ఈ పాట గురించి నీకు చెప్పకపోతే నేనేం ఫీల్ అయ్యానో మీకు తెలియదు ఒక తల్లి లేని వాడు తల్లిని చూసుకోవాలంటే కూతురులో చూసుకుంటా మా అమ్మ చనిపోతే పదో సంవత్సరంలో నా పదో ఏట మా అమ్మ చనిపోతే నేను ఒక రాజేంద్ర ప్రసాద్ అనే ఒక నటుడిని అయితే నటుడిగా నలభై సంవత్సరాలు నటిస్తే బేబర్ సినిమాలో యాక్ట్ చేసినప్పుడు ఒక కన్న కూతురు కళ్ళ ముందు కన్న కూతుర్ని ఇస్తే ఆ కన్న కూతురు మీద ఒక పాట రాయమని అడిగితే అది శుద్ధాల అశోక్ తేజన్ రాయమని నేను అడిగితే అతను రాస్తే ఆ పాట వింటే ఫస్ట్ అతను లేరు ఇక్కడ అతని కర్మ వాడు లేకపోతే వాడి కర్మ వాడు ఉంటే బాగుండేది వాడు పాడితే ఆ పాటని ఫస్ట్ టైం మీరు నమ్మి తీరాలి ఇంత ఎమోషన్ నాకు ఎందుకు వస్తుంది అని చెప్తున్నా రమేష్ చెప్పాలి నాకు ఆ ఆ పనికిమాల సెల్ ఫోన్లో వినిపిస్తే నేను ఏడ్చి ఆ రోజు సాయంకాలం ఇంటికి తీసుకెళ్ళి నాకు ఒకే ఒక కూతురు దాని పేరు గాయత్రి ఇంటికి తీసుకెళ్ళి దాంతో నేను మాట్లాడినాను ఎందుకంటే లవ్ మ్యారేజ్ చేస్తున్నాయి ఇవన్నీ మామూలు విషయాలే పిలిపించి దాన్ని ఇంట్లో దాన్ని ఎదురుగా కూర్చోబెట్టి ఆ పాట నా మనస్ఫూర్తిగా నాలుగు సార్లు పిలిపించిన నేను అదే ఇప్పుడు మీరు విన్న పాట తల్లి తల్లి నా చిత్తి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మ అమ్మ పోయినప్పుడు ఏడవలేదు ఈ లంబి కొడుకు కూతురు పోయినప్పుడు మీరు మనుషులై మీరు మీరు నిజంగా మీకు మనసుంటే ఈ పాటను మీరు జన్మలో మర్చిపోలేరు ఇప్పుడు నేను నాకంటే చిన్నవాళ్ళ పాదాలకు నమస్కారం పెట్టేవాడిని కానీ నా సోదరుడికి నేను అడిగినందుకు అంత అద్భుతంగా రాసినందుకు నా